జనసేన పార్టీ పెద్ద ప్రత్యర్థి కాదు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ, వైసీపీ రెండు కూడా జనసేన గురించి చాలా ఎక్కువగా మాట్లాడడము, దాని మీద మీ మిత్రులు అంటే మీ మిత్రులు అని చెప్పడం, ఇవన్నీ కూడా చాలా మనం చాలా చూసాం, దాని మీద చాలా మాట్లాడుకున్నాం. అయినా ఇద్దరిలో కూడా పెద్దగా మార్పు రావడం లేదు. కానీ తాజాగా ముఖ్యమంత్రి స్వయంగా నంద్యాలలో ఎస్పీవై రెడ్డికి సంబంధించి ఆయన అనుసరించినటువంటి వైఖరి, ఎస్పీవై రెడ్డి తెలుగుదేశం ఎంపీగా ఉన్న, వాస్తవంగా వైసీపీ ఎంపీగా గెలిచి మొదటి రోజు తెలుగుదేశంలో చేరారు, ఆ తర్వాత అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఆయనకు టికెట్ రాకపోవచ్చు అనే నేపథ్యం ఇదంతా ఉన్నప్పుడు ఆయన వచ్చి జనసేనలో చేరారు. ఆయన చాలా కురువృద్ధుడు లాంటి వాడు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేసినటువంటి చాలా ప్రముఖుడు కర్నూలు జిల్లాలో, రాష్ట్రంలో కూడా. అటువంటి ఆయన జనసేనలో చేరడం అన్నది పవన్ కళ్యాణ్ చాలా సంతోషించారు, అందరూ కూడా స్వాగతించారు ఆ పార్టీ వాళ్ళు. అదంతా అయిపోయింది. ఆయన అభ్యర్థిగా నంద్యాలలో లోక్సభకు మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఆయన అల్లుళ్ళు కూడా రెండు చోట్ల నుంచి జనసేన తరఫున పోటీ చేస్తున్నటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో అక్కడికి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎస్పీవై కుటుంబానికి మేము అన్యాయం చేయం, మీకు ఎమ్మెల్సీ ఇస్తాం, మీరు వచ్చేయండి అని బహిరంగంగా ఆయన విజ్ఞప్తి చేయడం చేసిన వెంటనే కొన్ని మీడియా సంస్థల్లో ఆ కుటుంబం వాళ్ళు పునరాలోచించుకున్నారు, ఎస్పీవై రెడ్డి పోటీ నుంచి ఉపసంహరించుకున్నారు. ఇవన్నీ కూడా కథలు వచ్చేసాయి. అంటే ఎంత తేలిగ్గా ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్టుగా, ఒకటేమో మరో పార్టీలోకి వెళ్ళినటువంటి నాయకుడు అభ్యర్థిగా ప్రకటించబడిన తర్వాత కూడా మళ్ళీ వెనక్కు రండి అని ఆఫర్లు చేయడం ఎటువంటి రాజకీయ బలహీనతను సూచిస్తుంది. అది చంద్రబాబు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ తెలియని విషయం ఏం కాదు. అంత బలహీనంగా మీరు అభద్రతలో ఎందుకున్నారనేది ఒక మాట. రెండవది, అంత సీనియర్ పార్లమెంట్ సభ్యుని గురించి మాట్లాడేటప్పుడు ఆయన యొక్క అభిప్రాయాలు అవి తెలుసుకోకుండా ఏకపక్షంగా మీరు ఎలాంటి అభిప్రాయాలు ఇస్తారు అనేది రెండో విషయం. ఇక మూడోది, వాళ్ళు అనగానే దీని మీద కథనాలు వండి వార్చినటువంటి మీడియా యొక్క పక్షపాత ధోరణి కూడా చాలా ఆశ్చర్యకం కలిగిస్తుంది. ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు వారి అల్లుడైనటువంటి శ్రీధర్ రెడ్డి వచ్చి ఈ కథలు మీరు నమ్మకండి, మేము జనసేనలోనే కొనసాగుతాం, దాని తరఫునే పోరాడతామని చెప్పడము, ఇట్లాంటి కట్టుకథలు అల్లే వాళ్ళకు ఒక గుణపాఠం కావాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. మొదటిది, మీరు తక్కువ అంచనా వేసినా లేదా ఎక్కువ అంచనా వేస్తే ఎక్కువ కాదు, తక్కువ అంచనా వేస్తే తక్కువ కాదు. ఎవరికి ఉండే బలము, ఎవరికి ఉండేటటువంటి మద్దతు వారికి ఉంటాయి. ఆ విధంగా జనసేన పవన్ కళ్యాణ్ ఆయన వామపక్షాలతో బీఎస్పీతో కలిసి వాళ్ళంతా వాళ్ళు వెళ్తూ ఉన్నారు. అటువంటిప్పుడు దాన్ని గురించి రకరకాల కథనాలు, కట్టుకథలు, కబుర్లు ప్రచారంలో పెట్టడం మొదటి తప్పు. రెండవది, అవతలి వ్యక్తులు వాళ్ళ స్టేచరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇలాంటివి పట్టించుకోకుండా మాట్లాడడం రెండో తప్పు. కనీసం మరి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ ఎస్పివై రెడ్డి లాంటి వాళ్ళ విషయంలో చేసిన లాంటివి చేయకుండా ఉంటారు. ఇంకా కొన్ని చోట్ల కూడా ఈ దాడులు, కథలు ఇవన్నీ కూడా చలామణిలో ఉన్నాయి. ఇలాంటివన్నీ విరమించుకుంటే చాలా మంచిది. ఎన్నికలకి ఎంతో సమయం లేదు కాబట్టి ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేసి మద్దతు పొందితే ఎవరికైనా ఉపయోగం తప్ప పక్క వాళ్ళ గురించి లేనిపోయినటువంటి ఆ అభూత కల్పనలు చేస్తే ఎవరికీ మేలు జరగదు. వైసీపీ చేసినా, టీడీపీ చేసినా, ఇంకొకరు చేసినా కానీ పెద్ద ఉపయోగమేం లేదు. ఇలాంటివన్నీ జరుగుతున్న కొద్దీ కూడా జనసేన రంగంలో ఉండి కొనసాగుతూనే ఉందన్నది ముందు గుర్తించాల్సిన అంశం.